కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వీబీ జీ రామ్ జీ పధకం అద్భుతమని కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ కొనియాడారు. ప్రజలకు మంచి జరుగుతుంటే కాంగ్రెస్కు అక్కసెందుకు అని ప్రశ్నించారు. తెలంగాణకు అదనంగా 340 కోట్ల రూపాయలు వస్తుంటే వద్దంటారా? వీబీజీ రామ్జీ పథకం కావాలా వద్దా కాంగ్రెస్ స్పష్టం చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ నేతలు గాంధీ పేరును వాడుకున్నారే తప్ప మహాత్ముడు కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని పాతరేశారని ఆరోపించారు. వారసత్వ రాజకీయాలను వ్యతిరేకించిన గాంధీ ఆశయాలను నీరుగార్చారని సంచలన వ్యాఖ్యలు చేశారు.
రాష్ట్రంలో లేనటువంటి సమస్య కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లోనే ఎందుకు వస్తుంది? బీజేపీ ఎన్డీఏతర ప్రభుత్వాలనే ఎందుకు సమస్య వస్తున్నది? వీళ్ళు చేసే పోరాటానికి ఎక్కడన్నా ప్రజలు గుర్తిస్తుండ్రా? వీళ్ళకి సపోర్ట్ ఇస్తుండ్రా? ప్రజలకు కావాల్సింది పని, ప్రజలకు కావాల్సింది ఉపాధి. ఉపాధి తగ్గుతుందా? తగ్గుతలేదు. ఉపాధి పని దినాలు తగ్గినాయా? పని దినాలు పెరిగినాయి, ఉపాధి పెరిగింది. దాంతో పాటు వెసులుబాటు వచ్చింది, 200 రోజులు పనిచేసే అవకాశం వచ్చింది. దీంతో పాటు రైతులకు, వ్యవసాయ రైతులకు దీని ద్వారా ఒక ఫాయిదా, వాళ్ళకు రైతు కూలీల ఇబ్బంది, కొరత ఇబ్బంది లేదు, రైతు కూలీల కొరత ఇబ్బంది లేదు దీని ద్వారా. ప్లస్ రాష్ట్రానికి 340 కోట్లు అదనంగా వస్తున్నాయి. కానీ కాంగ్రెస్ పార్టీ రైతులకు, రైతు ఉపాధి కూలీలకు 120 రోజులు ఇవ్వాలని వ్యతిరేకిస్తుందా? వాళ్ళ ఆదాయాన్ని పెంచడాన్ని వ్యతిరేకిస్తుందా? తెలంగాణ రాష్ట్రానికి 340 కోట్లు రావడాన్ని వద్దంటారా? అసలు స్కీమే వద్దంటారా? చెప్పని చెప్పండి రాష్ట్ర ప్రభుత్వాన్ని. దేశం పక్క వంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రంలో మొత్తం గొడవలు చేస్తాం మేము, బహిరంగ సభలు పెడతామంటే ఈ స్కీమ్ మీకు కావాలన్నా వద్దా? మీకు వద్దంటే చెప్పండి, ప్రజల దగ్గర మేము పోతాం. వీబీ జీ రామ్ జీ పథకం తెలంగాణ రాష్ట్రానికి కావాలన్నా వద్దా? స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. దేశంలో ఏ రాష్ట్రంలో